సరే, ఇప్పుడు ఆ నారా భువనేశ్వరి గారు రా కదిలిరా యాత్ర చేస్తున్నారు. సో ఆ యాత్రని ప్రజలు ఎంతవరకు ఆదరిస్తారని మీరు అనుకుంటున్నారు?
యువగళం జనగళమై మనబలమై మొత్తం యువగళం యాత్ర మూడు వేల కిలోమీటర్లు బ్రహ్మాండంగా నడిచింది, విజయవంతంగా పూర్తి చేశారు లోకేష్ గారు. ఇప్పుడు పార్టీ కార్యక్రమాలు, టికెట్లు, క్యాండిడేట్ల ఫైనలైజ్, ఇవన్నీ ఒక పార్టీ యొక్క అంతర్గత వ్యవహారాలు చక్కదిద్దడంలో లోకేష్ గారు బిజీగా ఉన్నారు. అదేవిధంగా పొత్తుల వ్యవహారాలు, ఇతర పార్టీలతో మాట్లాడడము, అనేక అంశాలు, మేనిఫెస్టో రూపకల్పన, ఇవన్నిట్లో చంద్రబాబు నాయుడు గారు బిజీగా ఉన్నారు.
ఓకే.
సో ప్రజల్లోకి మనం వెళ్ళాలా, లేకపోతే మళ్ళీ ఆ నత్తి పకోడి ప్లీజ్ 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 అని మనం ముద్దులు పెట్టుకుంటే తిరిగి మళ్ళీ ప్రజల్ని మోసం చేస్తారని చెప్పేసి భువనేశ్వరి మేడం గారే డైరెక్ట్ వారు కూడా వెళ్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కుటుంబం అనేది ఒక నిబద్ధతతో, అంకిత భావంతో, ప్రజలకు సేవ చేసే ఒక భావనతో వాళ్ళు అంకిత భావంతో అంకితమైపోయారు. వాళ్ళు వాళ్ళు ప్రజల కొరకే బతుకుతున్నట్టు ఉంది ఇప్పుడు. ప్రజల కొరకే వాళ్ళ మొత్తం సర్వస్వం అర్పితం చేస్తున్నారు. అలాంటి వ్యక్తులు
అంటే ఎప్పుడు ఎప్పుడు బయటకు రాని భువనేశ్వరి గారు ఈసారి ఎందుకు అంటే ఈ యాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్ళాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఏ ఒక్క అవకాశం కూడా, ఎందుకంటే దేవతలు బలమైన బలవంతులైనప్పటికీ కూడా కొన్నిసార్లు ఏమవుతుందంటే రాక్షసులు దేవతల పైన విజయం సాధిస్తాడు. అక్కడ పరిపాలిస్తుంది రాక్షసుడు, అక్కడ పరిపాలిస్తుంది రాక్షసుడు, అక్కడ కొనసాగుతుంది రాక్షస పాలన, అరాచక పాలన, అప్రజాస్వామ్య పాలన. ఆ యొక్క ప్రజా వ్యతిరేక పాలనని గద్దెదించాలి, ఆ సైకోని ఇంటికి పంపించాలా, సైకోని ఇంటి నుంచి జైలుకు పంపించాలా అన్నప్పుడు ప్రజల్ని అనునిత్యం చైతన్యపరుస్తూ ఉండాలి అనేక రంగాలలో. అంటే ఒకరితో సాధ్యమయ్యే పని కాదు, ఇది ఒక గ్రూప్ ఆఫ్ పర్సన్ చేసే కార్యక్రమం. అంటే నలుగురు నాలుగు దిశలో నాలుగు కార్యక్రమాలు భుజాన వేసుకొని తమ వంతు బాధ్యతగా భువనేశ్వరి మేడం గారు కూడా ప్రజల్ని చైతన్యవంతపరచడానికి, మొన్న బాబు గారు జైల్లో ఉన్నప్పుడు కూడా భువనేశ్వరి మేడం గారు అనేక సార్లు ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులకు అందరికీ కూడా ఒక తల్లిలాగా అందరికీ ధైర్యాన్ని ఇచ్చారు. లోకేష్ బాబు గారికి కూడా ధైర్యాన్ని ఇచ్చారు. ఆ యొక్క ధైర్యం ఈరోజు ప్రజల్లో నింపడానికి వారు వెళ్తున్నారు. ప్రజల యొక్క మనోభావాలు, ప్రజల యొక్క విశ్వాసాన్ని మా గెలవడానికి ప్రజల్లోకి వెళ్తున్నారు ఇప్పుడు. అది హర్షించ హర్షించదగిన విషయం. అది ఖచ్చితంగా ప్రజలు ఆమోదిస్తారు. ప్రజలు తెలుగుదేశం పట్ల సానుభూతి చూపిస్తున్నారు, తెలుగుదేశం పట్ల వాళ్ళు అనుకూలత వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు వాళ్ళు నాలుకే కరుచుకుంటున్నారు. ఒకడు ప్లీజ్ ప్లీజ్ అని తిరిగి ముద్దులు పెట్టి మమ్మల్ని మోసం చేశాడు, వాడిని మోసం చేసినందుకు మేము తప్పుగా వాడిని ఓటేసాము, ఈరోజు మా యొక్క వినాశనం మేమే కోరుకున్నాము, రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి ప్రజలే స్వచ్ఛందంగా పలుకుతున్నారు. ఈరోజు వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తున్నారు అనేక మీడియాలలో. ప్రజలే కాకుండా, తెలుగుదేశం జనసేన యొక్క అభిమానులే కాకుండా వైసీపీ కార్యకర్తలు సైతం ఈరోజు వైసీపీ యొక్క సైకోని ఇంటికి పంపించాలని ఆలోచిస్తున్నారు. అలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో నెలకొంది ఈరోజు.